కావాల్సింది ప్రజాప్రతినిధి. మనకున్నటువంటి నిధులలో కనీసం సరే 3 కోట్ల నిధులు ఉంటే 10% అంటే 30 లక్షలు. అంటే ప్రతి సంవత్సరం కనీసం 5%, 10% నిధుల్ని గ్రంథాలయకు, గ్రామీణ గ్రంథాలయం కూడా మనం కేటాయించే కార్యక్రమం చేయాలి. చెప్పడమే కాకుండా నాకు 10 కోట్ల రూపాయల నిధులు వస్తే నేను 80% విద్యకు, వైద్యానికే నేను కేటాయించే కార్యక్రమం చేయడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు సీసీ రోడ్డు, ట్రైన్లు కూడా పక్కకు పెట్టి ఫస్ట్ వీటికి ప్రధాన పాత్ర ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ గ్రంథాలయాల్లో ఒకటి మంచి అభిప్రాయం, డిజిటలైజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు, సంతోషం, మీకు అభినందిస్తున్నాం. అట్ the same time ఈ గ్రంథాలయాల్లో గొప్పవాళ్ళ చరిత్ర పుస్తకాలు తెచ్చి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవరైనా గొప్పవాళ్ళు కావాలంటే, సమాజం చేత గుర్తించబడే స్థాయికి ఎదగాలంటే గొప్పవాళ్ళ పుస్తకాలు చదవాలి. ఇలా ప్రపంచ చరిత్ర కావచ్చు, దేశ చరిత్ర చూసినా ఏది సాధించాలన్నా ఖచ్చితంగా పట్టుదల కావాలి, ఆ సాహసం, ఆ ధైర్యం. ఎన్ని జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నిరాశ నిస్పృహకు లోను కాకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలంటే అటువంటి ధైర్య సాహసాలు నేర్పేటువంటి చరిత్రలో చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు. ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఆ ఇంగ్లీష్ వాళ్ళ బుల్లెట్ తుపాకు తూటాలకు ఎదలు వచ్చి మరి ఆనాడు కాల్చమని అడిగినటువంటి సందర్భాలు.